అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే కథ మౌనం వహించని మనస్సాక్షి. రెండో వారంలో ఒకనాడు టీచర్ రాలేదు. క్లాస్ అంతా గోలగా ఉంది. విమల క్లాస్కి మానిటరు. పదకొండేళ్లుంటాయి. అటెండెన్స్ రిజిస్టర్ తీసి బయట పెట్టింది. అలమారులోంచి సిరాబుడ్డి, కలం, తెల్ల కాగితాల బుక్కు తీసి బల్ల మీద పెట్టింది. స్కేలు చేత్తో పుచ్చుకుని నిల్చున్నది బల్ల దగ్గరే. రేణుక అప్పుడే వచ్చిందిలా ఉంది. విమల దగ్గరకొచ్చి బల్ల కానుకుని నిలబడి ఏవో చెప్పడం మొదలెట్టింది. పద్నాలుగు సంవత్సరాలుంటాయి ఆ పిల్లకి. అదిగో టీచరు అన్నారెవరో. చటుక్కున తన సీటు దగ్గరికి పరిగెత్తబోయింది రేణుక. ఆమె చెయ్యి తగిలి మూతలేని సిరాబుడ్డి పక్కకి దొర్లింది. సిరా ఒలికి అటెండెన్స్ రిజిస్టర్ పేజీ అంతా తడిసింది. వెనక్కి తిరిగి చూసిందే కానీ రేణుక పరిగెత్తుకుంటూ తన బెంచీ దగ్గరికి వెళ్ళింది. విమల చూసి బుడ్డి ఎత్తి రిజిస్టర్ తుడవసాగింది. పిల్లలంతా గప్చిప్గా ఉన్నారు. సిరా ఎలా ఒలికిందో ఎవ్వరికీ తెలియదు. మిస్ జెస్సీ టీచర్ వచ్చింది. అంతా లేచి నమస్కారం చెప్పారు. కానీ అందుకోలేదు టీచరు. ఎందుకు పారబోసావు సిరా? గట్టిగా అడిగింది. విమల ఉలిక్కిపడింది. తన బెంచీ దగ్గరికి వెళ్ళబోతుంటే టీచరు ఆపింది. ఏమిటి అలా చూస్తావు? రిజిస్టర్ అంతా పాడైపోలేదు? సిగ్గులేదు మానిటర్ వయ్యుండి ఇలాంటి పని చేయడానికి? పరిశుభ్రత లేని పిల్ల, చెయ్యి జాపు. విమల కళ్ళలో నీళ్లు తిరిగాయి. రేణుక ఎక్కడో చివరి బెంచీల్లో ఉంటుంది. ఇద్దరికీ ఎక్కువ స్నేహం కూడా లేదు. వెనక్కి తిరిగి చూసింది విమల. రేణుక తనని కానట్టు ఎక్కడో చూస్తోంది. నేను టీచర్. ఏమిటి నసుగుతావు? ఎవరి మీదకో తొయ్యాలని ఎందుకు చూస్తావు? నే చూడలేదు కళ్ళతో. ఛీ, ఏది చెయ్యి? స్కేలు చెళ్ళున తగిలింది అరచేతికి. పో, నువ్వింకా మానిటర్వి కావు. అమ్మానైనా గట్టిగా అనుకోలేదు విమల. గుడ్లలో నీరు కుక్కుకుంది. మాట్లాడకుండా వెళ్ళిపోయి తన సీటులో కూర్చుంది. క్లాసు జరుగుతూ ఉండగా రేణుక మెల్లిగా తలెత్తి చూసింది. విమల లెక్కలు చేస్తోంది. పాపం దెబ్బతిన్నదే అనుకున్నది. ఏమోయ్, నాకు భయమేసి ఊరుకున్నానోయ్ అని విమలతో చెప్పాలనుకుంది. ఇంటర్వెల్లో కలిశారు. కానీ అప్రయత్నంగా తలదించుకుని పక్కకెళ్ళిపోయిందామె. ఆ సాయంకాలం ఇంటికి వెళ్ళేటప్పుడు టీచర్ దగ్గరికి వెళ్ళి లెక్కల పుస్తకంలో సంతకం పెట్టించుకుని వచ్చింది. ఇంకెవ్వరూ లేరా గదిలో.
సిరా పారబోసింది విమల కాదు నేను అని చెబుదాం అనుకుంది. కానీ ఎవరో వచ్చేశారు ఈలోగా. విమల, విమల అని పిలిచింది రేణుక గేటు దగ్గరున్న విమలని. విమల ఆగి వెనక్కి తిరిగి చూసి రేణుక దగ్గరికి వెళ్ళింది. మరే మరి నీ హిస్టరీ పుస్తకం ఇవ్వవు అంతే అనగలిగింది. ఆ రాత్రి రేణుకి ఏమీ తోచలేదు. పాపం విమల తన కోసం దెబ్బలు తింది. నేను కాదండి రేణుక అనైనా అనలేదు. పైగా చీవాట్లు తిన్నది నలుగురిలో. ఎలా చెప్పడం ఈ అమ్మాయికి? ఆ తర్వాత మూడు సంవత్సరాలు గడిచాయి. ఐదో ఫారం వరకు ఒకే స్కూల్లో చదివారు రేణు విమల. ఎప్పుడైనా మాట్లాడుకునేవారు. విమల మామూలుగా నవ్వుతూ చూసేది ఎప్పుడైనా. రేణుకి విమల చూసినప్పుడల్లా అదే సంగతి జ్ఞాపకం వచ్చేది. ఇంకెవ్వరికీ తెలీదు క్లాస్లో తాను సిరాని పారబోసినట్లు. తెలిసి కూడా విమల బయట పెట్టలేదు పాపం. రేణుకు పదహారు సంవత్సరాలు వెళ్ళాయి. ఐదో ఫారం పరీక్షకి కూర్చునేటప్పటికీ మిగిలిన బాధలు, మమతలు, తాపత్రయాలతో పాటు ఇదొక చిన్న బాధ ఉండేది. విమల మర్చిపోయిందేమిటి చెప్పమా అనుకునేది. కానీ ఎందుకు మర్చిపోవాలి? తన మూలంగా కాదు, అవమానం కూడా జరిగింది. ఎన్నెన్ని మాటలన్నది టీచరు. నన్ను క్షమించు విమల అనేందుకు ధైర్యం చాలడం లేదు. ఇంక ఎన్నైనా మాట్లాడగలుగుతోంది కానీ ఈ విషయం వచ్చేసరికి ధైర్యం చాలడం లేదు. ఇంటరు బిఏ కూడా బెజవాడలోనే చదివింది రేణుక. విమల ఐదో ఫారం కాగానే వేరే ఊరు వెళ్ళిపోయింది. మద్రాసు, కోయంబత్తూరు ప్రాంతాల్లో ఉంటూ వచ్చారు వాళ్ళ నాన్న. రేణుక ఎల్ఎల్ఎంలో చేరింది. తర్వాత విమల జాడ తెలియదామెకి. రేణుకి హైదరాబాద్ హాస్టల్లో స్నేహితులు లేకపోలేదు. అందంగా పొడుగ్గా ఉండే రేణు అంటే అందరూ ఇష్టపడేవారు. రాత్రిళ్ళు పడుకుని చిన్నతనం అంతా మననం చేసుకునేదామె. తల్లి తండ్రి జ్ఞాపకం వచ్చేవారు. ఎన్నాళ్ళు ఈ హాస్టల్లో అనుకునేది. చిన్నతనం, స్కూలు, ఆ ఆటలు, స్కూల్లోని పెద్ద మర్రి చెట్టు, దాని కింద డ్రిల్లు అన్నీ జ్ఞాపకం వచ్చేవి. మందార చెట్టు దగ్గర పైపు, దాని కింద కాళ్ళు పెట్టి ఎంతకీ తీసేది కాదు తను. పని మనిషి కేకలేసేది. ఇవన్నీ స్మృతులే. వీటితో పెనవేసుకుని ఒక చిన్న పిల్ల, పూలగౌను తొడుక్కుని రెండు జడలు వేసుకున్న పిల్ల ఆ తర్వాత పెద్దదై ఓణీలు వేసుకున్నది, చీరలు కట్టింది. కానీ రేణు స్మృతిలో మాత్రం ఆ పిల్లే. ఎర్రగా కందిన ఆ పిల్ల చెయ్యి, గుడ్లలో నీరు కుక్కుకుని కిక్కురు మనకుండా కూర్చొన్న ఆ విమలే కనిపిస్తోంది. రేణు కళ్ళలో నీళ్లు తిరుగుతాయి ఇది తలుచుకోగానే.
కుక్కపిల్లని కొడితే మననేమీ చెయ్యదు. కాళ్ళు నాకి కాళ్ళ దగ్గరే పడుకుంటుంది. దాని కళ్ళలో నీళ్లు నిలుస్తాయి అంతే. అలాగే విమల. ఒక సాయంకాలం కాలేజ్ నుంచి వచ్చి పుస్తకాలు బల్ల మీద పడేసింది రేణు. మొహం కడుక్కోవడానికి తువ్వాలు తీసుకుని వెడుతోంది. అద్దం కింద డ్రాయర్లో సోపు తీసుకుని అద్దంలో ముఖం చూసుకుంది. ఎర్రచాదు కొంచెం చెదిరినట్లుంటే ముందుకు వంగి చిటికెన వేలుతో సరిచేసుకుంది. తన వెనకాల బల్ల మీద వస్తువులు కనిపిస్తున్నాయి. అద్దంలో కొత్త సూట్ కేసు కనిపించి వెనక్కి తిరిగింది రేణుక. ఎవరిదా ఇది అనుకుంటూ దగ్గరగా వెళ్ళి చూసింది. ఎం విమల ఎంఏ అని రాసి ఉంది ఆ సూట్ కేసుకి ఒక మూలగా బంగారు రంగు అక్షరాలతో. విమల. ఎందుకో రేణు గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. ఎవరిదో ఈ సూట్ కేసు. కొంచెంసేపు పరీక్షగా చూసి చెప్పులు వేసుకుని వరండాలోకి వచ్చిందామె. మన రూంలోకి ఇంకా ఎవరైనా వస్తున్నారా ఇందిరా అని అడిగింది మెట్ల మీద కూర్చున్న రూమ్మేట్తో. ఇందిర వెనక్కి తిరగలేదు. అవును, విమలట, మీ వైపు అమ్మాయే, పీహెచ్డీ చేయడానికి వచ్చింది. రేణుక పరధ్యానంగా వెళ్ళి ముఖం కడుక్కుని వచ్చింది. ఎలా ఉంటుందేమిటి? నీకు మళ్ళేనే పొడుగ్గా అందంగా ఉందిలే, అదిగో వస్తోంది అందామె. లేత ఆకుపచ్చ చీర, ఎర్రని చెప్పులు, చేతిలో ఫైలు. విమల వస్తోంది. రేణు పరీక్షగా చూసింది. ఆమెకి ఆతృతగా ఉంది. విమల? అవును, చిన్ననాటి విమలే, ఆ అమ్మాయే. రేణు అర్థం లేని గాభరాతో గదిలోకి వచ్చింది. అద్దం దగ్గర నిల్చుంది. కంగారుగా కుంకం తీసి పెట్టుకుంది నుదుట. ఎలాగా విమలని ఎదుర్కోవడం? బాల్య స్నేహితురాలిని చూస్తే ఆనందం కలగడం లేదు, భయం వేస్తోంది. విమల వచ్చేసింది రూంలోకి. తనని గుర్తుపడుతుందో లేదో. ఈవిడేనండి మా ఫ్రెండ్ రేణు, ఎల్ఎల్ఎం చదువుతోంది. ఎర్రబడుతోంది రేణుముఖం, కానీ వెనక్కి తిరిగింది. నమస్కారం అండి, ఇందిర ఇప్పుడే చెబుతోంది మిమ్మల్ని గురించి అన్నది. విమల కాసేపు చూసింది. మీరు, నువ్వు రేణుక? అవును, బెజవాడ ఐదో ఫారం వరకు మనం క్లాస్మేట్స్మి కదూ అంది. రేణుక నవ్వింది. పొరబడుతున్నారనుకుంటాను, నేనెప్పుడూ బెజవాడలో చదవనే లేదు, మాది విజయనగరం అన్నది. నమ్మలేకుండా చూసింది విమల రేణుక వంక. ఏమో, మా రేణు సరిగ్గా ఇదే పేరు, బాగా పోలికలు కనిపిస్తున్నాయి. ఏమోలేండి, ఇంతగా పోలికలున్న మనుషులు కూడా ఉంటారు కాబోలు అంది నవ్వేస్తూ.
కావచ్చు, చిన్నప్పుడు కాకపోతే ఏమిటి, ఇప్పుడు మాత్రం స్నేహితులం కాకూడదు. పదండి టీ తీసుకుందాం అన్నది రేణు. విమలతో ఎన్నో కబుర్లు చెబుతోందన్న మాటే కానీ రేణుకి అంతర్వాహినిగా ఆలోచన సాగుతూనే ఉంది. తనెందుకని అబద్ధం ఆడింది? విమలను చూస్తే భయమా? విమల తనని నలుగురిలో నిలబెట్టి తను చేసిందంతా చెప్పి గోల చేస్తుందనా? ఏమో, ఎంత చిన్నదైతేనే తను తప్పు చేసిన మాట వాస్తవం, పిరికిగా మోసకారిగా ప్రవర్తించిన మాట వాస్తవం. టీ తాగుతూ విమలనే పరీక్షగా చూస్తోంది రేణు. సరిగ్గా తనంత పొడుగే ఉంది. చిన్నప్పుడు బాగా పొట్టిగా ఉండేది. తనకంటే మంచి రంగు కూడా వచ్చింది. టీ కప్పు తీసుకున్న ఆ చేతులు ఎంత గులాబీగా కాంతివంతంగా ఉన్నాయి. ఇంత అందంగా ఉందే విమల అని అనుకుంది. విమల నవ్వింది. ఏమిటి అంత పరీక్షగా చూస్తున్నారు? మీకు కూడా అనుమానం కలుగుతోందా మీ చిన్ననాటి క్లాస్మేట్నేమోనని అన్నది. రేణు నవ్వేసింది. నిజమేనండోయ్, మీరు విజయనగరంలో ఉంటే అలానే అనుకోవాల్సి వచ్చేది. టీ తాగిన తర్వాత రేడియో దగ్గర, ఆ తర్వాత వరండాలో మెట్ల మీద, రాత్రి భోజనాల దగ్గర ఎన్నో మాట్లాడుతున్నారు రేణు విమల. సినిమాలు, కథలు, నాటికలు, పిహెచ్డి కోర్సు ఏవేవో మాట్లాడుకున్నారు. మధ్య మధ్యలో రేణుకి విమలను చూస్తే అనుమానం కలిగేది, తను అబద్ధం ఆడుతున్నట్లు కనిపెట్టేస్తుందేమో అని. రెండు నెలలు గడిచాయి. ఫిబ్రవరి నెలలో అందరూ హడావిడిగా ఉన్నారు పరీక్షల చదువుల్లో. రేణు విమల జతగా నడుస్తుంటే అందరికీ చూడముచ్చటగా ఉండేది. ఒకే ఎత్తు, ఒకే ఛాయ, హుందా అయిన నడక, బావుండేది వాళ్ళ కలయిక. రేణు పైకి నవ్వుతూ స్నేహంగా మాట్లాడేదే కానీ తన మూలంగా ఈ అమ్మాయి ఒకనాడు తిట్లు తిన్నదే అనుకునేది. అంత పరాభవం జరిగినా ఆ తర్వాత మూడు సంవత్సరాల పరిచయంలోనూ ఒక్కనాడైనా అన్నది తనతో, ఏమోయ్ ఎందుకిలా చేశావని. ఎంత ఉదారంగా ఉన్నది ఈ అమ్మాయి ప్రవర్తన. నిజంగా తను ఆనాటి రేణుక అని తెలిస్తే ఒక్క క్షణం స్నేహం చేస్తుందా? ఒక్క చిన్న చుక్క, చిన్నారి మచ్చ పెరిగి బ్రహ్మాండమై ఒక గోళమంతై కనిపిస్తోంది రేణు కళ్ళకి. రేణు, ఒక మాట చెబుతాను గాని కష్టపడకుండా ఉంటావా అన్నది ఇందిర ఒకనాడు. ఏమిటి అని అడిగింది. చూడు, విమల రోజు పొద్దుపోయిన తర్వాత హాస్టల్కి రావటం, ప్రతి సాయంకాలం బయటికి వెళ్ళడం వార్డెన్కి నచ్చలేదు. ఎంత రీసెర్చ్ స్టూడెంట్ అయితే మాత్రం డిసిప్లిన్ ఉండక్కర్లేదా? ఇంత రాత్రి వరకు ఏం రీసెర్చి అంటుందావిడ. నీతో చెప్పమన్నది ఆ సంగతి. నువ్వు ఊరికే కష్టపెట్టుకోకుండా తనకి మెల్లిగా చెప్పు అన్నది ఇందిర.
విమల ఆలస్యంగా రూముకి చేరుతోన్న సంగతి కూడా గమనించలేదు తను. ఎందుకో ఇంత అనుమానం వీళ్ళందరికీ, ఏమి లోకమో అనుకుంది రేణుక. ఒకరోజు రాత్రి పదిన్నర అయింది. దోమతెర వేసుకుని పడుకోబోతూ విమల ఇంకా రాలేదే అనుకుంది రేణు. వాచి తీసి దిండు కింద పెట్టి తల్లో పూలు తీసి వాసన చూసుకుంది. హాస్టల్లో అన్ని గదుల్లో దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. ఆ ఇందిర అయితే పడుకుంది కానీ అంతా చదువుకుంటూనే ఉన్నారు. ఇవాళ విమలకి చెప్పేయాలి, తను ఆ చిన్ననాటి రేణుకనేనని, తను ఆమెకి పరాభవం కలిగించినందుకు గాను, ఆమె చేయని పనికి శిక్ష పొందవలసి వచ్చినందుకు గాను ఎన్నిసార్లు పశ్చాత్తాపడిందో అంతా చెప్పేసుకోవాలి అని. టైము పది యాభై అయింది. వరండాలో చప్పుడైంది. తన గది తలుపు ఒక్క ఉదుటును తెరుచుకోవడం, విమల గదిలోకొచ్చి షాల్ తీసి మంచం మీద వేయడం జరిగాయి. రేణు లేచి దోమతెర తొలగించుకుని బయటకొచ్చింది. విమల ముఖం అంతా ఎర్రగా ఉంది. నుదుటి మీద తడి ఉంది. ముంగురులు వేళ్లతో తోసుకుంటూ ఆయాసపడుతోంది. ఏం విమల, పరిగెత్తుకొచ్చావా, ఆయాసపడుతున్నావు అన్నది. అవును, ఆ చౌకీదార్ చూశాడు నన్ను. కాన్హే బీబీ అంటూ లేచొచ్చాడు. పరిగెత్తుకుంటూ వచ్చేశాను. వాడు గుర్తుపట్టుంటాడంటావా? రేణుకి ఇది ఏమీ నచ్చలేదు. ఇంత ఆలస్యమైందే, మెయిన్ గేట్ మూసేయలేదు అని అడిగింది. లేదు, పదకొండు కాలేదుగా. మంచి స్పీడ్లో కారు లోపలికి వచ్చేసింది. కారు చప్పుడుకు కూడా కదల్లేదు చౌకీదారు. నేను తలుపు తీసుకుని వాడి గదిలోంచే ఇవతలకొచ్చాను. హఠాత్తుగా లేచి చూశాడనుకుంటాను. నేను ఆ చెట్టు దాటి కారిడార్లోకి వచ్చేసరికి కాన్హే బీబీ అంటూ లాంతరెత్తి చూశాడు నన్ను. షాల్ నిండుగా కప్పుకున్నాను కదూ, గుర్తుపట్టడులే నన్ను. స్క్రీన్ లోపలికెళ్ళి బట్టలు మార్చుకోసాగింది విమల. రేణుకి ఇదంతా ఏమీ నచ్చలేదు. అర్ధరాత్రి వరకు కారులో ఎక్కడికెళ్ళింది విమల? కుర్చీ లాక్కుని కూర్చుంది రేణు. ఇందిర చెప్పలేదు నిన్న తనతో? ఛీ, ఎంత అప్రతిష్ట! అది కాదు రేణు, మాధవ్ కారు బ్యాక్ చేసుకుంటున్నాడు. వీడు చూసి అటకాయించలేదు కదా, అది నా బాధ. మాధవ్ ఎవరతను అన్నది రేణు ముఖం చిట్లిస్తూ. విమల అందంగా నవ్వింది. ఎవరో నా మాధవుడు, నీకెందుకు? విలాసంగా వెళ్ళి మంచం మీద వాలింది. రేణు కణతలు కొట్టుకుంటున్నాయి. ఎంత శాంతంగా ఆనందంగా ఉంది విమల. ఆమెకి తెలియవు ఇంకా ఈ హాస్టల్ విషయాలు.
విమల, నిజంగా చౌకీదార్ చూసినట్లయితే మాత్రం నీకు ఈ హాస్టల్ నుంచి నిష్క్రమణం తప్పదు రేపీపాటికి అంది. విమల చటుక్కున లేచొచ్చింది. ఆమె ముఖంలో విషాదం అలుముకుంది. నిజమేనా రేణు? ఏం చెబుతాడంటావు వార్డెన్తో? భయవిహ్వలమై ఆమె కళ్ళు ఇంకా పెద్దవిగా కనిపిస్తున్నాయి. నిజం విమల, అందులోనూ పాస్ లేకుండా పారిపోయి రావడం చాలా సీరియస్గా పెడుతుంది ఈ సంగతి. రేణుకి జాలేస్తోంది విమలను చూస్తుంటే. బల్ల మీద కూర్చుంది విమల. తల ఉంచుకుని చాలాసేపు నిశ్శబ్దంగా ఉన్నది. ఆమె కింద పెదవి వణుకుతున్నట్టు, ఆమె కళ్ళు కిందకి వాలున్నట్టు తెలుస్తోంది రేణుకి. ఆమె చేతుల మీద కన్నీటి బొట్లు పడుతున్నాయి. ఏంటి విమల అది చిన్నపిల్లలాగా? ఏం లాభం చెప్పు ఇప్పుడు విచారించి? తెల్లారేలోగా ఏదో చూద్దాంలే ఒక ఉపాయం అంది. విమల వెక్కి వెక్కి ఏడ్చింది. ఊరుకో, ఇందిర లేస్తుంది, పద పడుకుందుగాని మరి. ఆ రాత్రి రేణు పక్కనే ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి పడుకుంది విమల. విమల నేరం చేసిన మాట వాస్తవం. పాపం తనే ఆధారం ఆ అమ్మాయికిప్పుడు. తన పరీక్షలు పై నెలకి ఎల్లాగూ అయిపోతాయి. ఈ నెల రోజులు మేనమావ గారింటికి వెళ్ళిపోవచ్చు, హాస్టల్ చదువు సాగడం లేదంటూ. ఆ వెంటనే ఎలాగూ తను మద్రాసు వెళ్ళిపోవాలి. కాలేజీలో ఉద్యోగం చూసుకుని ఈ హాస్టల్లో తన పేరు ప్రతిష్టలు నాలుగేళ్లుగా ఉన్నాయి. అయినా ఎందుకీ ఆలోచనలు? విమల ప్రశాంతంగా నిద్రపోతోంది. చిన్నతనంలో సెకండ్ ఫారంలో గౌను తొడుక్కున్న ఆ పిల్ల అదే నొసలు, అవే కాటుక కళ్ళు. పాపం ఆ రోజు ఎంత దెబ్బతిన్నది తన మూలంగా. పల్లెత్తు మాట అంది తన్ని. తెల్లవారు లేచిన తర్వాత పనులన్నీ త్వర త్వరగా సాగిపోయాయి. స్నానం, కాఫీ, ఫలహారం అన్నీ పూర్తి చేసుకుని వార్తలు విని రూంలోకి వచ్చే వరకు ఏమీ ఎక్కువ మాటలే లేవు ఇద్దరికీ. చౌకీదార్ గదివైపు విమల భయంగా చూస్తోంది వరండాలో నిల్చుని. రేణు ఆమె భుజం మీద చెయ్యేసి, పిచ్చి పిల్ల భయపడిపోయావు కదూ అని నవ్వింది. తొమ్మిదిన్నరకి వార్డెన్ వచ్చింది. విమలకి పిలుపొచ్చింది ఆయాతో. విమల చూపుల్లో భయం. రేణుకి విమలను చూస్తే జాలేసింది. పర్వాలేదు వెళ్ళు, వాళ్ళ అమ్మాయికి ట్యూషన్ చెప్తావేమో అడగమన్నది నన్ను, అదే అయ్యుంటుంది అన్నది. విమల వెళ్ళి పది నిమిషాల్లో తిరిగొచ్చింది. ఆమె ముఖం పాలిపోయి ఉంది. కంఠం కొంచెం పొడిగా ఉంది. అదే నేను చెప్తానని ఒప్పుకున్నాను ట్యూషను అంది. అమ్మయ్యా అనుకుని నిట్టూర్పి విడిచింది రేణు.
రేణుకకి ఒంటి గంటకి క్లాసు ఆ రోజు. పన్నెండు గంటలకి మెల్లిగా కూనిరాగాలు తీస్తూ వరండాలో వెళ్తూ వార్డెన్ గదిలోకి తొంగి చూసి గుడ్ మార్నింగ్ అని విష్ చేసింది నవ్వుతూ. కానీ అంత సుముఖంగా లేదావిడ. లోపలికి రా రేణుక అన్నది. ఏమిటా అనుకుంటూ వెళ్ళింది రేణు. కూర్చో, నిన్న రాత్రి పదకొండు గంటలకి కారు దిగి చౌకీదారు పిలుస్తున్నా వినిపించుకోకుండా పరిగెత్తుకొచ్చారుట ఎవరో. షాల్ కప్పుకున్నందువల్ల గుర్తుపట్టలేకపోయాను అన్నాడు. నీకు తెలుసా ఎవరో? నీ రూమ్ వైపు వచ్చారని చెబుతున్నాడు చౌకీదారు అందావిడ. రేణు మౌనంగా ఊరుకుంది. చౌకీదారు పొడుగు లావు వర్ణించి నీవో ఆ కొత్తగా వచ్చిన పీహెచ్డీ అమ్మాయో అయ్యుండాలి అంటున్నాడు. నువ్వు ఈ పని చేశావని నేను అనడం లేదు. విమలను పిలిచి ముందుగా అడిగాను, తను కాదన్నదామె. కానీ చౌకీదారు మీ గది వైపే చూపిస్తున్నాడు. నువ్వు నాలుగు సంవత్సరాలుగా ఉంటున్నావు. మీరిద్దరూ కాకపోతే ఇంకెవరో నాకు తెలియడం లేదు. ఈ పని రూల్స్కి ఎంత విరుద్ధమైందో నీకు తెలిసే ఉంటుంది. తప్పు చేస్తే ఒప్పుకోండి, మీలో ఎవరైనా సరే. నేను వేరే ఏ చర్య తీసుకోను. ఈ విషయం నలుగురికి తెలియనివ్వను అందావిడ. రేణుకి అంతా అయోమయంగా ఉంది. గొంతులో ఆవేదనగా ఉన్నది. విమల అబద్ధం ఆడిందన్నమాట. తనేం చేసింది చిన్నప్పుడు? ఆ చిన్న మచ్చ గోళాకారంగా బ్రహ్మాండమై కనిపిస్తోంది ఆమె కళ్ళకి. విమల ఒప్పుకోలేదు ఇప్పుడు. కానీ అనుమానించి ఆమెని హాస్టల్ నుంచి పంపేస్తారు. పాపం, ఇంకా రెండేళ్ల చదువు, జీవితం అంతా ఏమవుతుందో. రేణు తల ఎత్తింది, సమాధానం చెప్పింది. యాంత్రికంగా చెప్పింది. చెప్పి, ఈ సాయంకాలం వెళ్ళిపోతాను, మీకు శ్రమ ఇవ్వను. విమల గురించి మాత్రం ఏమీ అనుమానపడకండి అన్నది. ఆ తర్వాత కాలేజీకి వెళ్ళిపోయింది. సాయంత్రం ఆరైంది విమల వచ్చేసరికి. కారిడార్ దగ్గర ఆటో రిక్షా నిలబడి ఉంది. దానిలో రేణు సామానుతో కూర్చునుంది. ఇందిర స్తంభాన్ని ఆనుకుని ఏడుస్తోంది. వద్దు ఇందు, చూడు నేను వస్తాను కదూ నిన్ను చూడ్డానికి అంటోంది. లేదు రేణు, నువ్వు చెయ్యలేదు ఈ పని, నాకు తెలుసు, ఉండిపో అంటోంది ఇందిర ఏడుస్తూనే. రిక్షా బయలుదేరుతోంది. విమల రావడం చూసింది రేణుక. తను చేసిన పని సరైందేనా? తన వేదన తీరుతుందా ఈ పనితో? ఏమో, కానీ ఇదే సరైన పర్యవసానమని తన మనస్సు చెబుతోంది. తన మనస్సాక్షి ఈనాడు మౌనంగా ఉంటుంది. ఈ రాత్రి సుఖంగా నిద్రపడుతుంది. నిజానికి తనకి తృప్తి కలగాలి ఈ పనితో. రేణుక ఎక్కడికి అన్న విమల కేక వినిపించింది. మళ్ళీ వస్తా అన్న రేణు సమాధానం దూరంగా వినిపించింది.
ఆ రాత్రే తెలిసింది విమలకి, రేణు తాను ముందు రోజు తప్పు చేసినట్లు ఒప్పుకుందని, డిస్మిసల్ అవసరం లేకుండానే తనే వెళ్ళిపోయిందని విని ఆశ్చర్యపోయింది. ఎందుకు ఇలా చేసింది రేణు? ఈ రెండు నెలల స్నేహం కోసం ఇంత త్యాగం చెయ్యాలా? తన మనస్సులో నిండిన కృతజ్ఞతాభావానికి మించి ఈ ప్రశ్న పొడచూపింది విమల హృదయంలో. ఎందుకు అబద్ధం చెప్పి తన మీద వేసుకుంది నేరం అనుకుంది. ఆమె కళ్ళ ముందు చిరుచీకట్లో దూరమైపోతున్న ఆటో రిక్షా, ఒక పక్కగా ఎగురుతోన్న రేణు చీర కనపడుతున్నాయి. ఆటో రిక్షా మలుపు తిరిగింది, జీవితంలో మలుపులాగా. పెద్ద గేటులోంచి పోతుంటే విమల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె మనస్సు విలవిల్లాడింది. పరుగు పరుగును వెళ్ళి ఆ అమ్మాయిని పిలుచుకుని వచ్చి, నీ తప్పు ఒప్పుకో, ఆమె స్నేహం నిలుపుకో అని మనస్సాక్షి ఎలుగెత్తి చెప్పింది. కానీ అడుగు ముందుకు సాగలేదా సమయంలో. ఉవ్వెత్తున లేచే ఆవేదనను అణుచుకుని గదిలోకి వచ్చేసింది విమల. ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. కావాలని చేయకపోయినా నిజం చెప్పకుండా ఉండిపోయిన రేణుకి విమలకి లెక్క చెల్లించేందుకు అవకాశం రావడం, దాన్ని అప్పటికైనా వినియోగించి చెల్లుకు చెల్లు చేయటం చాలా చక్కగా రాశారు శ్రీ జానకీరాణి గారు. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.